ఫస్ట్ ఇదేంటంటే ఈ shop main Balapur nearest super theatre Indian petrol pump పక్కకు లక్కీ మార్ట్.
ఓకే.
మా దగ్గర సార్ ఇంటికి స- యూ- వాడుకునే వస్తువు ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర. First And gift items, పిల్లలు ఆడుకునేటానికి టాయ్స్, మా బైక్స్, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్, తర్వాత టాయ్స్, మళ్ళీ తర్వాత బెడ్షీట్స్, పిల్లోస్, మళ్ళా ప్లాస్టిక్ ఐటమ్స్, ప్రతి ఒక్క variety, crockeries, steel items, మళ్ళా ప్రెస్టీజ్.
okay. ఓకే. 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 Okay. Okay.
ఒక ఇల్లు ఒక ఇ- ఇల్లు తీసుకొని రెంట్ తీసుకొని ఖాళీ ఇల్లుతోని మా ఇంటికి వచ్చారంటే ప్రతి ఒక్క వస్తువు మా దగ్గరికి తీసుకొని పోవచ్చు.
Okay.
ఇంటికి స- కావాల్సిన వస్తువులు మొత్తం మా దగ్గర దొరుకుతాయి.
Okay. అన్న, హోమ్ డెలివరీ ఏమైనా ఉందా?
ఉంటుందన్న,
ఎక్కడ, ఎంత, ఎన్ని కిలోమీటర్ రేడియస్లో?
నియరెస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. టెన్ కిలోమీటర్స్ అయితే హోమ్ డెలివరీ చేస్తాము. First photo frames, gift item. మీకు మ్యారేజ్ కానీ, యానివర్సరీ కానీ, బర్త్డే కానీ, ఏ వకేషన్ అన్నా, రిటైర్మెంట్ కానీ, ఏదైనా గిఫ్ట్ ఐటమ్ ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క ఐటమ్ మా దగ్గర స్టార్ట్ స్టార్టింగ్ ఇవ్వండి. ఇదిగో స్టోన్ వర్క్, ఇది ఆయిల్ పెయింట్లో స్టోన్ వర్క్ వస్తుంది మీకు. చీప్ అండ్ బెస్ట్ మీకు. ఇది వచ్చి మీకు థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఆయిల్ పెయింట్.
ఎంత ప్రైస్?
ఇది వచ్చి వన్ నైంటీ పడుతుంది, One ninety.
One ninety. Negotiable.
ఇదిగోండి, ఇది ఒక స్టోన్స్ టైప్లో.
ఎంత ప్రైస్ ఎంత?
ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ సార్.
ఎంత ప్రైస్?
ఇది వచ్చి మీకు ఎయిటీన్ ఫిఫ్టీ ఉంటుంది సార్.
ఓకే.
ఇంకా ఆఫ్టర్ దీనిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇంకోటి మా వీడియో చూసి చూసి వచ్చిన కస్టమర్కి ఇంకా ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ ఉంటుంది. ఓకే, ఇంకా ఇది ఒకవేళ హోమ్ డెలివరీ కావాలి, మేము తీసుకువెళ్ళడానికి ఇబ్బంది ఉందంటే అది కూడా చేస్తాం. ఇది ఒక లేటెస్ట్ మోడల్ ఇప్పుడు ఇది. ఇది వచ్చి మీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇంకోటి లోయెస్ట్ ప్రైస్ నుంచి మా దగ్గర ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు ఫోటో ఫ్రేమ్. ఫార్టీ రూపీస్ నుంచి మీకు త్రీ థౌజండ్ వరకు దొరుకుతుంది. మీకు మీకు మార్కెట్లో దొరికే ప్రైస్ కన్నా, ఆన్లైన్లో దొరికే ప్రైస్ కన్నా మా దగ్గర ఇంకా టెన్ పర్సెంట్ తక్కువలో దొరుకుతుంది. చిన్నపిల్లల టాయ్స్, మా చిన్నపిల్లల టాయ్స్లో మీకు టెన్ రూపీస్ నుంచి స్టార్ట్. టెన్ రూపీస్ నుంచి మీకు మా దగ్గర థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. దీంట్లో కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మీకు ఎలక్ట్రానిక్ ఐటెంలో తీసుకున్న ట్వంటీ పర్సెంట్ ఇస్తాము. మీకు మా వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఇంకా టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాము. ఇలా కార్ వస్తుంది, బస్ వస్తుంది, అంబులెన్స్ వస్తుంది, టాయ్స్ వస్తాయి, పిల్లల డాల్స్ వస్తాయి, ఈవెన్ గేమ్స్ వస్తాయి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వస్తాయి. ఈ బిల్డింగ్ బ్లాక్స్, ఇదిగో ఇక పిల్లల కిడ్డీ బ్యాంక్, కిడ్డీ బ్యాంక్ ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది.
ఎంత అది? ఓకే.
ఇగో ప్రొక్లైనర్, ఇదిగో అది ఈ ట్రాక్టర్, ఇది పుష్ బ్యాక్, ఇది ఇక పిల్లలు ఆడుకునే ఐటమ్స్ ఇది.
ఎంత ప్రైస్?
ఇదంటే ఇది six fifty, four fifty, two fifty, three fifty, one fifty shuttles ఇవి. ఇందులో మీకు వన్ ఫిఫ్టీ నుంచి two fifty, three fifty, four fifty, five fifty branded కూడా యూనెక్స్ కూడా ఉంటుంది, విల్టెక్స్ వస్తుంది మీకు. ఇందులో బ్రాండెడ్ కంపెనీ కూడా ఉంటుంది మీకు ఇందులో. మీకు ఇగో సార్ టెడీ బేర్స్, మీకు ఇందులో మినిమం ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. Forty nine, seventy nine, ninety nine, one forty nine, two hundred, three hundred. ఇది ఒక మోడల్. ఇగోండి, ఇది ఇలా ఇగోండి టూ ఫిఫ్టీ బిగ్ సైజ్. ఇగోండి ఇలా పిల్లలకు ఆడుకునేడానికి ఇది. ఇగోండి ఇలా ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ ఇది. ఇగోండి ఇలా చిన్న సైజ్ పిల్లలకు చిన్న సైజ్ వస్తుంది. ఇగో ఇది forty nine rupees each one వస్తుంది. ఇందులో మీకు చిన్న సైజ్ నుంచి ఫైవ్ ఫీట్స్ వరకు దొరుకుతుంది మీకు. టెడ్డీ బేర్స్, స్కూల్ బ్యాగ్స్ చిన్న పిల్లలు ప్లే స్కూల్ వాళ్ళకు మినిమం ఫార్టీ నైన్ రూపీస్ వస్తుంది. ఇగో ఇది ఒకటి. ఇగోండి ఈ type model ninety nine rupees ఇది ఒకటి. ల్యాప్టాప్ బ్యాగ్స్ ఇగో ఫోర్ ఫిఫ్టీ వన్. ఇగోండి బ్రాండెడ్ కావాలా మీకు, బ్రాండెడ్ కూడా ఉంది ఇందులో. ఇగో సిక్స్ నైంటీ నైన్. ఇదే ప్రైస్ ఇదే మీరు మార్కెట్లో ఆన్లైన్లో తీసుకున్నారంటే nine hundred, eleven hundred, twelve hundred rupees ఉంటుంది. మా దగ్గర మీకు minimum five fifty, four hundred, five six fifty రేంజ్లో వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ పర్స్, జూట్ బ్యాగ్స్. ఇందులో జూట్ బ్యాగ్స్లో మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. మీకు చిన్న హ్యాండ్ పర్స్ వస్తుంది, లేకపోతే చిన్న బ్యాగ్స్ వస్తాయి మీకు ఇందులో. లేడీస్ పర్స్ ఇవన్నీ మొత్తం ఫ్యాన్సీ వెరైటీ, మళ్ళీ మొత్తం ఫోమ్ లెదర్ మళ్ళీ ఇందులో అన్ని వచ్చేటి మొత్తం. టిఫిన్ బ్యాగ్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు ఫార్టీ రూపీస్ వస్తుంది, సిక్స్టీ రూపీస్ వస్తుంది, నైంటీ రూపీస్ ఉంది, వన్ టెన్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది. ఇది ఒక మోడల్. ఇగోండి ఇది ఒక మోడల్. ఇగోండి పిల్లలకు pencil pouch forty nine rupees ఇది. ఇగోండి ఇలా big size bag, travelling bags. ఇప్పుడు మీరు ఏదైనా బయటికి మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు ఏదైనా సరుకులు తీసుకోవడానికి ఈ రోజులో అంటే పాలిథిన్ కవర్స్ అవాయిడ్ చేస్తున్నారు కదా, ఇట్లా బ్యాగ్స్ మీకు ఇది నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది ఇందులో మీకు. అది బ్యాగ్స్ మినిమం చిన్న నుంచి పెద్ద వరకు, ప్లే స్కూల్ నుంచి ఏ రేంజ్ కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా ప్రతి ఒక్క మోడల్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. Okay, door curtains, window curtains, మీకు ఏ విండో సైజ్ కావాలన్నా ఆ విండో సైజ్ దొరుకుతుంది. ఏ డోర్ కర్టన్ కావాలన్నా ఆ door curtain minimum one fifty నుంచి స్టార్ట్ ఉంటుంది ఏ వెరైటీ అయినా. ఇవ్వండి fridge covers, washing machine covers, dining table covers, oval oval table covers కావాలన్నా, ఏ వాషింగ్ మిషన్ కవర్ సైజ్ కావాలన్నా ప్రతి ఒక్క సైజ్ మీకు దొరుకుతుంది. సిక్స్ కేజీ నుంచి ట్వెల్వ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. డోర్ మ్యాట్స్ ఇదిగో థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మా దగ్గర. డోర్ మ్యాట్స్ థర్టీ నుంచి ఫిఫ్టీ, ఫార్టీ, సెవెంటీ, ఎయిటీ అన్ని అన్ని ప్రైజులు అవైలబుల్ ఉంటుంది మీకు. ఇందులో రోల్స్ కావాలన్నా రోల్స్ కూడా మీకు ఏ సైజ్ కావాలన్నా లెంత్లో ఆ సైజు లెంత్ కట్ చేసి కూడా ఇచ్చేస్తాం మేము. అంబ్రెల్లా ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది సార్. మీకు ప్రతి ఒక్క సైజ్ దొరుకుతుంది. మీకు బయట మేము బిజినెస్ చేసుకునేది ఉంది, వాళ్ళకు పెద్ద సైజ్ అంబ్రెల్లా కావాలన్నా అది కూడా అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. ఓకే, ఇది బెడ్షీట్స్. ఇందులో మీకు single bed bedsheet ninety nine rupees నుంచి మీకు థౌసండ్ రూపీస్ దాకా ఉంటుంది. Single bedsheet, double bedsheet, king size bedsheet. ఇగోండి ఈ బిగ్ సైజ్ ఇది ఉల్లంది. ఇందులో కావాలన్నా కూడా మీకు టూ ఫిఫ్టీ నుంచి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు దొరుకుతుంది మీకు. ఇంకా పిల్లో కవర్స్ కిచెన్కి సంబంధించిన napkins, yoga mat, laundry basket. ఇవ్వండి, ఇట్లా లాండ్రీ బాస్కెట్ కూడా దొరుకుతుంది మా దగ్గర. ఏ సైజ్ కావాలన్నా మీకు ప్రతి ఒక్క సైజ్ దొరుకుతుంది. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. ఇలా మీకు ఫార్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ దాకా దొరుకుతుంది మస్కిటో నెట్ ఇది. ఇలా మస్కిటో నెట్లో మీకు బెడ్కు సంబంధించింది చిన్న సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు. ఇది సింగిల్గా వస్తుంది, ఇది వచ్చి పెద్దది మీకు డబుల్. ఇందులో మీకు క్వాలిటీస్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. మీకు సింగిల్ బెడ్ కావాలా, డబుల్ బెడ్ కావాలా, కింగ్ సైజ్ కావాలా, ప్రతి సైజ్ మీకు దొరుకుతుంది. Towels, Turkey towels, pure Turkey towels వస్తుంది మీకు. ఇందులో మీకు ట్వంటీ రూపీస్, సిక్స్టీన్ రూపీస్ నుంచి సిక్స్టీన్ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు దొరుకుతుంది. ఏ సైజ్ కావాలంటే ఆ ప్యూర్ టర్కీ టవల్ వస్తుంది. ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తుంది. ఇదిగోండి బెడ్ షీట్, ఇది towel big size sixty into ninety వస్తుంది ఇది సైజు. ఇగో big size one ten rupees, పెద్ద సైజ్. ఇప్పుడు మెయిన్ రన్నింగ్ ప్రతి ఇంట్లోకి అవసరం అనే వస్తువు సెల్ఫ్ రోల్స్. కిచెన్లో కానీ, బీరువాలో కానీ, ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా యూజ్ అయ్యే ఐటమ్ ఇది సెల్ఫ్ రోల్. స్టిక్కర్ దొరుకుతుంది మీకు, వితౌట్ స్టిక్కర్ దొరుకుతుంది మీకు. ఇందులో మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది ప్రైస్ మీకు. One meter, two meters, three meters, five meters, ten meters, fifteen meters దాకా దొరుకుతుంది మీకు. మా దగ్గర ప్యూర్ స్టీల్, ప్యూర్ చెలం స్టీల్ వస్తుంది మీకు. ఇదిగోండి ట్వెల్వ్ పీస్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇదిగోండి eighty five rupees. Glass, pure steel glass. Each one వచ్చి మీకు ట్వంటీ ఎయిటీ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది బిగ్ సైజ్. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ కోసం మీరు ఒకవేళ ఎక్కువ తీసుకున్నారు అనుకోండి, ప్రైస్ మీకు అందులో ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది మీకు. నాన్ స్టిక్లో ఏ కావాలంటే అది మీకు నాన్ స్టిక్లో మీకు కడాయి కావాలన్నా, ప్లేట్స్ కావాలన్నా, ఇండక్షన్ బేస్లో మీకు కడాయి ఒకటి వస్తుంది, మిల్క్ బాయిల్ వస్తుంది మీకు. ఇదిగోండి దోశ తవ్వ వస్తుంది మీకు, ఫ్రై పైన వస్తుంది విత్ మీకు ఇండక్షన్ బేస్. ఇప్పుడు స్టీల్ అందులో మీకు రైస్ కుక్కర్ కానీ, మీకు పప్పు కుక్కర్ కానీ మీకు ఇగో థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు సార్. ఇందులో ఒకవేళ మీరు బల్కులు తీసుకున్నారు అనుకోండి, రిటర్న్ గిఫ్ట్ కోసం మీకు ఒక ఇరవై పీసులు కావాలి, ఒక యాభై పీసులు కావాలి, వంద పీసులు కావాలంటే మీకు అందులో మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీకు ఒకవేళ హోమ్ డెలివరీ కావాలి మాకు తెచ్చిస్తారంటే అది కూడా చేస్తాం. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఇది బ్రాండెడ్ మొత్తం, ఇది మొత్తం బ్రాండ్ మీకు ప్రీతి వస్తుంది, ప్రెస్టీజ్ వస్తుంది, వీగార్డ్ వస్తుంది, ఉషా వస్తుంది, బజాజ్ వస్తుంది, కెన్సార్ వస్తుంది, మీకు మిల్టన్ వస్తుంది. ఇందులో మినిమం మీకు ఇందులో ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు బ్రాండెడ్ కంపెనీలో ప్రతి ఒక్క వస్తువులో, ప్రతి బ్రాండెడ్లో మీకు ట్వంటీ నుంచి twenty five percent online rate కన్నా మా దగ్గర మీకు ఇంకా తక్కువకి వస్తుంది.
రైస్ కుక్కర్ మీకు మినిమం జీరో పాయింట్ ఫైవ్ నుంచి one litre, one point eight, two litres, three litres, ten litres, twelve litres వరకు మీకు రైస్ కుక్కర్ దొరుకుతుంది. ఇందులో కూడా మీకు ప్రతి ఒక్క బ్రాండ్ దొరుకుతుంది. మీకు కెన్స్టార్, ఉషా, బజాజ్, మిల్టన్ ఇవన్నీ బ్రాండ్ దొరుకుతాయి. ఇందులో కూడా మీకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ దొరుకుతుంది. ఇందులో మీకు చూడండి టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇది మీకు ఇప్పుడు ఏ ఫంక్షన్ కానీ ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో యూజ్ అయ్యే ఐటమ్ మీకు మినిమం మినిమం ఇగోండి ట్వంటీ టూ రూపీస్ నుంచి స్టార్ట్, ట్వంటీ టూ రూపీస్. ఇగోండి ఇగో ఇట్లా వస్తుంది, బాల్ వస్తుంది మీకు, ఇట్లా మూత వస్తుంది. ఇగోండి ఇగోండి నైంటీ రూపీస్. ఇగోండి మీకు ఇందులో స్మాల్ సైజ్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు ఫోర్ హండ్రెడ్ వరకు బిగ్ సైజ్, జంబో సైజ్ మీకు ట్రే దొరుకుతుంది. ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఏ వెకేషన్స్ కోసం మీకు యూజ్ అవుతుంది. Twenty two rupees. బల్క్లో కావాలంటే బల్క్లో కూడా ఇస్తాం మీకు. దాని ప్రైస్ వేరే ఉంటుంది మళ్ళీ బల్క్లో కావాలంటే. ఇందులో కూడా మీకు థర్టీ రూపీస్ నుంచి start, thirty, forty, fifty, hundred, one ten, one twenty heavy stand వరకు మీకు మొత్తం ఫుల్ హెవీ ప్యూర్ స్టీల్ మీకు. ఇది కూడా బ్రేకబుల్ అది ఇట్లా ఏమి ఉండదు. పూజ ఐటమ్స్ మా దగ్గర పూజకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు మీకు దొరుకు- మీకు దొరుకుతుంది. ఇప్పుడు చిన్న సైజ్ ఇగోండి దీపాలు తీర్థం ఇచ్చే స్టాండ్ ఇగోండి ఈ చెంబు మీకు ట్వంటీ టూ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇగోండి ఇది గంట ఇగోండి ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇగోండి ఆరతి ఇచ్చే దీపంతం ఇది ఇది కూడా సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇగో దీపంతం ఇగోండి ఇది కూడా మీకు ఫార్టీ టూ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు. ఇ- ఇందులో కూడా మీకు ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. మీకు ఎంత రేంజ్ కావాలంటే అంత రేంజ్, ఎంత క్వాంటిటీ కావాలంటే చెమ్మెదానిలో మీకు ఇగోండి చిన్న సైజ్ నుంచి మీకు పెద్ద సైజ్ వరకు ఇంట్లో కోసం కానీ మీకు ఒకవేళ ఏదైనా టెంపుల్కి గిఫ్ట్ ఇవ్వాలి, మాకు టూ ఫీట్ త్రీ ఫీట్ కావాలన్నా కూడా అది కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ కూడా మీకు లో ప్రైస్, మీకు ఆన్లైన్ కన్నా బేగం బజార్ కన్నా మా దగ్గర ప్రైస్ తక్కువ దొరుకుతుంది సార్. ఇగో ఇది రిటర్న్ గిఫ్ట్ ఐటమ్. ఇందులో మీకు మినిమం టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది సార్ మీకు. ఇగోండి ఇలా ఇగోండి ఇది ఒక మోడల్. ఇగోండి ఇది థర్టీ ఫైవ్ రూపీస్. ఇగోండి సార్ ఇది ఒక ప్లేట్. ఇగోండి ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇగోండి ఇట్లా బిగ్ సైజ్ ఫ్రూట్స్ కోసం ఇప్పుడే మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ రిసెప్షన్ కానీ మెచ్యూరిటీ ఫంక్షన్ కానీ దేనికైనా ఫ్రూట్స్ కోసం దేనికోసం అనేది పెట్టుకోండి. విత్ ప్యాకింగ్ కూడా చేసిస్తాం మీకు. ఇందులో ప్యాకింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది, free packing, gift packing. Water bottles ప్రతి ఇంట్లో యూజ్ అయ్యే ఐటమ్ ఇది మీకు వాటర్ బాటిల్. ఇప్పుడు చూడండి వాటర్ బాటిల్ మా దగ్గర ఇగోండి ప్లాస్టిక్ మీకు ఇందులో ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది sir. Starting price eighteen rupees. ఇగోండి స్టీల్ ఇగోండి వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు. ఇగో బ్రాండెడ్ కావాలా మీకు మిల్టన్, ఇందులో మిల్టన్ బాటిల్ కూడా వస్తుంది మీకు. ఇది కూడా మీకు తక్కువ one twenty nine, one forty nine, fifty nine, two two fifty ఈ రేంజ్లో వస్తుంది. ప్లాస్టిక్లో మీకు బ్రాండెడ్ ఐటమ్ నయాసా, ఇది కూడా బాగుంటుంది ఐటమ్. ఇది ఇది కూడా famous hot and cool bottle ఇది. ఇందులో మీకు సిక్స్ పీసెస్ సెట్ కూడా వస్తుంది మా దగ్గర. ఇగోండి లేటెస్ట్ మోడల్. ఇగోండి ఇప్పుడు six pieces one ninety rupees, ఆరు పీసులు. టిఫిన్ బాక్స్ పిల్లల కోసం, ఎవరికైనా పిల్లలని కానీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఐటమ్ టిఫిన్ బాక్స్. మిల్టన్, నయాసా, సెల్లో ప్రతి ఒక్క బ్రాండ్ మా దగ్గర మీకు దొరికిపోతుంది. లేటెస్ట్ మోడల్ ఇది మిల్టన్ వస్తుంది మీకు. ఇగో ఫోర్ పీస్ సెట్ ఇది విత్ బాక్స్, హాట్ బాక్స్ ఇది with bottle six hundred rupees. స్కూల్కి వెళ్ళినాక చల్లగా అయిపోయింది అది అయిపోయింది అనే దానికి మీకు ఇది హాట్ బాక్స్ అయిపోయింది. ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇగోండి, థర్టీ టూ రూపీస్ ఇగోండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఇగోండి, ట్వంటీ టూ రూపీస్ ఇగోండి. బ్రాండెడ్ మీకు నయాసా కావాలన్నా నయాసా కూడా దొరుకుతుంది మా దగ్గర. నయాసా ఉంది, మిల్టన్ ఉంది, చేతన్ ఉంది, ఇవన్నీ బ్రాండ్ దొరుకుతుంది. ఇది ఇది హాట్ బాక్స్, స్టీల్ టిఫిన్ బాక్స్ చిన్నపిల్లల కోసం మీకు. ఇది కూడా న్యూ మోడల్, రెండు టిఫిన్ బాక్సులు వస్తాయి మీకు. ఇది ఇగోండి చిన్న పిల్లల కోసం. ఈరోజు పిల్లలకు చల్లగా అయిపోతుంది తీసుకెళ్తే మినిమం మీకు సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ ఉంటుంది వేడి వేడి. ప్రైస్ కూడా మీకు లోయెస్ట్ వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. Twelve rupees. ఇదిగోండి big size twenty two rupees. ఇక డస్ట్ పెన్ ఇందులో కూడా మీకు twenty rupees, thirty rupees, forty rupees, fifty rupees. మరి అది కూడా బ్రాండెడ్ ఐటమ్, లోకల్ ఉండదు. మళ్ళీ స్టూల్స్ పెద్దవాళ్ళకు చిన్న వాళ్ళకు కూర్చోడానికి, ఇంట్లో వాష్ వాష్రూమ్లో కోసం కానీ ఇంట్లో కూర్చోడానికి దేనికైనా కూడా యూజ్ అయిపోతుంది. ఇది ఒక మోడల్. ఇదిగోండి ఇట్లా రౌండ్ మోడల్ మీకు. ఇది కూడా మీకు సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. Seventy rupees, hundred rupees, one ten rupees. ఇది ఇట్లా స్క్వేర్ షేప్, ఇగోండి ఇట్లా ఓవల్ షేప్ వస్తుంది మీకు. ఇది ఒక మోడల్ వస్తుంది మీకు. ఈ టైప్ కూడా వస్తుంది, చైర్ టైప్ కూడా దొరుకుతుంది మీకు. బిగ్ సైజ్ స్టూల్ కూడా దొరుకుతుంది మీకు ఇందులో. పిల్లల క్యారేజ్ బ్యాగ్ స్కూల్ కోసం ఇందులో కూడా మీకు thirty rupees, forty rupees, seventy rupees, eighty rupees, చిన్న సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు మీకు మొత్తం ఇప్పుడు మార్కెట్ చూడండి. ఇగోండి ఇట్లా లాండ్రీ బాస్కెట్, ఇదంతా మీకు ఈ containers two piece, three piece, four piece, three piece minimum మీకు ఇందులో మీకు టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి త్రీ పీస్ ప్యాక్ ఇది minimum sixty rupees, ninety rupees, one ten rupees, one ninety. Milton, Nayasa, Chetan అన్ని మోడల్స్ ఇందులో మీకు ఇష్టం. ఇదిగోండి ఇది ఒకటి స్టీల్ మోడల్ వస్తుంది. ఇదిగోండి ఇదో ఇది ఫ్లోరా మోడల్ ఇది ఒకటి. ఇదిగోండి six piece, three piece set ఇది ఒకటి వస్తుంది. ఇదిగోండి ఈ టైప్ ఒకటి. ఇదిగోండి ఇది కూడా లేటెస్ట్ మోడల్. ఇదిగోండి ఇట్లా మీకు లోయెస్ట్ ప్రైస్లో కాదు, తక్కువ కొంచెం తక్కువ ప్రైస్లో కావాలన్నా ఇదిగోండి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్. పీస్ సింగిల్ పీస్ వస్తుంది. ఇది త్రీ పీస్ పీస్, ఇదేమో సింగిల్ పీస్ ప్యాక్. ఇందులో మీకు సిక్స్ పీస్ కావాలా, టెన్ పీస్ కావాలా, వన్ పీస్ కావాలా, ఈచ్ వన్ కూడా ఇచ్చేస్తాం. ఇలా ఈచ్ వన్లో ఇది కూడా వస్తుంది. ఇదిగోండి సిక్స్టీ ఫైవ్ రూపీస్ బాటిల్ ఇది, two K Gs bottle. Bubble can, bubble మీకు normal branded item, Chetan item, Chetan దొరుకుతుంది వన్ ఫార్టీ రూపీస్లో దొరుకుతుంది. వన్ ఫార్టీ చేతన్.
White, blue, Deccan with Deccan. ఇదన్న ఇది కంటైనర్స్. ఇవన్నీ మిల్టన్, నయాసా, వర్మోరా, అన్ని బ్రాండ్, అన్ని అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్. ఏది కూడా మీకు లోకల్ ఉండదు. మీకు లోకల్ బ్రాండ్ అమ్మము, లోకల్ బ్రాండ్ తేము కూడా. వా. ఇది వచ్చి మీకు మినిమం ఇందులో మీకు ఫార్టీ రూపీస్ నుంచి one K G, two K G, three K G, four K G, five K G, hundred K G వరకు మీకు దొరుకుతుంది, అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు పచ్చళ్ళ కోసం, పచ్చళ్ళ సీజన్, పచ్చళ్ళ కోసం కావాలి, వన్ కేజీ కావాలి, టూ కేజీస్ కావాలి, thirty, forty, sixty, eighty, ninety, మీకు ప్రతి ఒక్క ట్వంటీ ఫైవ్ కేజీస్ వరకు దొరుకుతుంది కంటైనర్లో మీకు. ఇది ఒక బాక్స్, ప్లాస్టిక్ బాక్స్. ఇవన్నీ చిన్న సైజ్. ఇదిగోండి ట్వంటీ రూపీస్. ఇదిగోండి సార్, ఇదిగోండి సిక్స్టీ రూపీస్. ఇదిగోండి ఫార్టీ రూపీస్. ఇందులో మీకు సైజ్ చిన్న సైజ్ నుంచి ఇంత బిగ్ సైజ్ వరకు ప్రతి ఒక్క వస్తువు. ఇదిగోండి కంటైనర్స్, ఈ బాక్స్ ఒకటి వస్తుంది. ఇట్లా స్టోరేజ్ బాక్స్, ఇవన్నీ చిన్న నుంచి పెద్ద సైజ్ ఇవన్నీ. ఇవ్వండి మెడికల్కి సంబంధించింది మీకు. వా దీనికి ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి సంబంధించిన ఐటమ్ కూడా. ఫాస్ట్ ఫుడ్ కోసం కావాలంటే ఇట్లా సిక్స్ బాక్స్ది, ఫోర్ బాక్స్ అడుగుతారు. ఇది కూడా దీనికి కూడా అవైలబుల్ ఉంటుంది మీకు. మీకు ఇక డస్ట్బిన్స్ ఇవన్నీ సింగిల్ పెడలు మీకు ఇందులో మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి డస్ట్బిన్ స్టార్ట్ ఉంటుంది సార్ మీకు. అది కూడా మిల్టను, నయాసా, వర్మోరా, చేతను ఇవన్నీ. ఇవ్వండి కంటైనర్స్ ఇవన్నీ. ఇవ్వండి మిల్టన్, ఇగో సెల్ఫ్, ఇవి కార్నర్ ర్యాక్స్ ఇవ్వండి. ఇవన్నీ కార్నర్ ర్యాక్స్, ఇవన్నీ బ్రాండెడ్. ఇది మీకు two piece, three piece set, four piece set. ఇవ్వండి ఇవన్నీ న్యూ మోడల్ ఇది రతన్ మోడల్, రతన్, నయాసా, చేతన్, మిల్టన్. ఇవ్వండి ఇవ్వండి వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్. ఇవ్వండి ఇవ్వండి సార్ నైంటీ రూపీస్ మరి. ఇవ్వండి మిల్టన్ ఇది. ఇవ్వండి ఇది కూడా మిల్టన్ నా అంకుర్ మోడల్. ఇదిగోండి ఇది ప్రింటెడ్, ఇది ఇట్లా వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి. ఇదిగోండి టబ్ సైజ్, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు టబ్స్ మీకు. ర్యాక్స్, సెల్ఫ్లో పెట్టుకునే ర్యాక్స్, ఫ్రిడ్జ్లో పెట్టుకునే బాక్సెస్, ఇవన్నీ ఇవన్నీ కంటైనర్ ఇవన్నీ కూడా మీకు. ఇవన్నీ బాస్కెట్స్ ఇవన్నీ మీకు. ఇందులో కూడా బాస్కెట్లో కూడా మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు. అది కూడా బ్రాండెడ్ కూడా ఉంటుంది, లోకల్ కూడా ఉంటుంది. ఇందులో మీకు ఏ సైజ్ కావాలన్నా, ఏ బ్రాండ్ కావాలన్నా, ఏ రేంజ్లో అన్నా అన్ని ఆల్ రేంజ్ దొరుకుతాయి మీకు. ఫార్టీ రూపీస్ నుంచి వైపర్ దొరుకుతుంది. ఫార్టీ రూపీస్ నుంచి వైపర్ స్టార్ట్ అయింది మీకు. ఫార్టీ నుంచి మాప్ ఇది నైంటీ రూపీస్, ఎయిటీ రూపీస్ నుంచి మాప్ స్టార్ట్ ఉంటుంది మీకు. ఇది సార్ ఫ్లవర్ పాట్స్ ఇది చూడండి మీకు. ఇందులో మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది ఫ్లవర్ పాట్స్ మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ size twenty rupees, thirty rupees, forty rupees. With plate కావాలో ప్లేట్ కూడా దొరుకుతుంది మీకు. చిన్న సైజ్ కావాలో చిన్న సైజ్, స్క్వేర్ షేప్ కానీ, రౌండ్ షేప్ కానీ, ఓవల్ షేప్ కానీ, మళ్ళీ మీకు హ్యాంగింగ్ చేసుకునేది కావాలంటే హ్యాంగింగ్ కూడా ఉంటుంది ఇందులో. ఫినాయిల్స్ కానీ, యాసిడ్ కానీ, రూమ్ పర్ఫ్యూమ్ కానీ, హ్యాండ్ వాష్ కానీ, ప్రతి ఒక్క వస్తువు మీకు ఆన్లైన్ రేట్ కన్నా మీకు తక్కువ దొరుకుతుంది. మీకు ఇందులో హోమ్ డెలివరీ కావాలో హోమ్ డెలివరీ కూడా దొరుకుతుంది మీకు. ఇందులో thirty rupees, twenty rupees, forty rupees, twenty five rupees, fifty rupees starting price నుంచి స్టార్టింగ్. మీకు యాసిడ్ ఉంది, ఇగోండి ట్వంటీ ఫైవ్ రూపీస్ యాసిడ్. ఇంకా ఫినాయిల్ ఉంది మీకు ఇందులో థర్టీ రూపీస్ వస్తుంది, ఫిఫ్టీ రూపీస్ నుంచి అండి.
ఇదిగోండి హ్యాండ్ వాష్ ఇది మీరు దేనికైనా యూజబుల్. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, వెహికల్ వాష్ చేసుకోవచ్చు, ఫ్లోర్ వాష్ చేసుకోవచ్చు, అన్నిటికీ యూజబుల్ ఉంటుంది. ఓన్లీ మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఇది మొత్తం వన్ లీటర్ వన్. చూడండి గిఫ్ట్ ఆర్టికల్. ఇందులో మీకు మినిమం మినిమం మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది సార్ మీకు గిఫ్ట్ ఆర్టికల్. ఇందులో మీకు వినాయకుడు ఉంటాడు, బుద్ధ ఉంటుంది, కృష్ణుడు ఉంటాడు, రాముడు ఉంటాడు, హనుమంతుడు ఉంటాడు, వినాయకుడు ఉంటాడు. అన్ని రేడియం, ఫుల్ రేడియం. రేడియం కావాలంటే ఫుల్ రేడియం. ఇదిగోండి ఇట్లా రేడియం ఐటమ్. ఇదిగోండి ఇది వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇదిగోండి ఇట్లా బిగ్ సైజ్ కావాలంటే ఇగో ఇట్లా వినాయకుడు ఇది. ఇదిగోండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇదిగోండి ఇట్లా బుద్ధ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి ఇది లేటెస్ట్ మోడల్ ఇది. ఇదిగోండి కొంగ. ఇదిగోండి బాల్స్ వచ్చింది, ఇది వచ్చింది. ఇదిగోండి ఇది రా బుద్ధది, ఇది ఒకటి. కృష్ణుడు వచ్చిండు. ఇదిగోండి ఇది ఎలిఫెంట్ వచ్చింది. మొత్తం ఫ్యామిలీతో ఉన్నట్టు ఉంటుంది. మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మీకు. ఇట్లా బాక్స్ సైడ్ చిన్న సైజ్ ఇట్లా గిఫ్ట్ గిఫ్ట్ కోసం మీకు ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా మీకు ఇందులో మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు. ఇవ్వండి ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ, ల్యాంప్స్ ఇవన్నీ, టేబుల్ ల్యాంప్స్ కానీ మిర్రర్ కానీ. ఇవ్వండి కొండపల్లి బొమ్మలు, కొండపల్లి బొమ్మలు కూడా దొరుకుతాయి మా దగ్గర. మీకు హైదరాబాద్ మొత్తంలో ఇంత పెద్ద షాపు, ఇంత పెద్ద గిఫ్ట్ ఆర్టికల్ మీకు ఎక్కడ దొరకదు. ఇదిగోండి సార్ పెద్ద సైజ్ బుద్ధుడు, బిగ్ సైజ్. మీకు మినిమం ప్రైస్ ఇది మీకు త్రీ థౌజండ్ నుంచి start. Three thousand, two thousand, four thousand, five thousand. Full radium ఉంటుంది, స్టోన్ ఉంటుంది, ఫైబర్ ప్లాస్టిక్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది మీకు. ఇది ఒకటి ఫోటో ఫ్రేమ్స్లో కావాలన్నా మీకు ఫోటో ఫ్రేమ్స్లో బిగ్ సైజ్ కూడా దొరుకుతుంది మీకు. ఇదిగోండి మా దగ్గర చిన్న సైజ్ నుంచి ఫోటో ఫ్రేమ్ మీకు బిగ్ సైజ్ వరకు. ఇదిగోండి ఇదిగోండి గిఫ్ట్ ఆర్టికల్. ఇదిగోండి ఓన్లీ త్రీ ఫిఫ్టీ బిగ్. ఇదిగోండి స్టోన్లో ఇందులో కూడా మీకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది. వన్ ఫీట్ నుంచి మీకు ఫైవ్ ఫీట్స్ వరకు మీకు ఫోటో ఫ్రేమ్ దొరుకుతుంది మా దగ్గర, విత్ లామినేషన్ స్టోన్స్. మీకు హోమ్ డెలివరీ కావాలన్నా హోమ్ డెలివరీ కూడా ఇస్తాం మీకు. ప్రతి ఒక్క వస్తువు చిన్నపిల్లల ఇదిగోండి సార్ సైకిల్ ఇది, ఇది వచ్చి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. ఇదిగోండి వచ్చి ఇదిగోండి పాండా, మీకు పాండా ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. మీకు చిన్నపిల్లలకు సైకిల్స్ ఇందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు. ఇదిగో చిన్నపిల్లలకు సంబంధించింది ఇదిగో పాండా, పాండాలో మీకు ఫోర్ ఫైవ్ మోడల్స్ వస్తాయి. ఇది ఒక సైకిల్, ఇది ఒక మోడల్. ఇదిగోండి ఇందులో కూడా మీకు సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు ఇది పిల్లలకు. బైక్ ఇగో ఇలా మీరు ఎప్పుడైనా పిల్లలను తీసుకొని బయటికి వాకింగ్కి వెళ్ళడానికి కూడా యూజబుల్ ఉంటుంది మీకు ఇది. ఇది వచ్చి మీకు ఎయిటీన్ రూపీస్, ఎయిటీన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది. Eighteen hundred, twenty two hundred, fourteen hundred, eleven hundred. ఇగో చిన్న బైక్, ఎలక్ట్రానిక్ బైక్, ఇందులో కూడా మీకు త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది బైక్. ఇక వాకర్స్, వాకర్ కూడా మీకు ఇందులో ఫోర్ హండ్రెడ్ నుంచి వాకర్స్ స్టార్ట్ ఉంటుంది పిల్లలకు. స్టడీ చైర్ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది స్టడీ చైర్ మీకు. ఇందులో కూడా మోడల్ విత్ ప్యాడ్, ప్యాడ్ కూడా ఉంటుంది మీకు చిన్న పిల్లలకు సంబంధించి తొట్టెలు మీకు ఇందులో ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇంకోటి మీకు ఆన్లైన్ ప్రైస్ కన్నా తక్కువ చైర్స్, చిన్నపిల్లల చైర్స్ ఇగోండి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ చిన్న పిల్లలు. ఇగోండి పెద్ద సైజ్ చైర్, ఇందులో మీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. Two hundred, two fifty, three hundred, four hundred. ఇగోండి ఇది బ్యాక్ పెయిన్ రాకుండా పెయిన్, మేము కూర్చున్నాక ఈరోజు బ్యాక్ పెయిన్ చాలా మందికి స్టార్ట్, అది బ్యాక్ పెయిన్ రాకుండా మీరు మంచి కూర్చోడానికి అవైలబుల్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. టబ్ చైర్, టబ్ చైర్ కూడా విత్ మీకు పిల్లో సిక్స్ హండ్రెడ్కి ఇస్తుంది. పెద్ద సైజ్, బిగ్ సైజ్. ఇందులో చిన్న సైజ్ ఉంది, టూ ఫిఫ్టీ నుంచి టబ్ చైర్ స్టార్ట్ ఉంటుంది మీకు. డైనింగ్ టేబుల్ సంబంధించి బిగ్ సైజ్ డైనింగ్ టేబుల్ ఇదిగోండి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో మీకు టీ పై వస్తుంది. మీకు టీ పై కూడా మీకు ఇందులో కూడా మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు టీ పై. వైట్ బోర్డ్ పిల్లలకు సంబంధించి స్టడీ కోసం మీకు వన్ ఫీట్ నుంచి మీకు ఇందులో ఫైవ్ ఫీట్స్ వరకు దొరుకుతుంది. Heavy quality, full heavy quality మీకు ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మీకు. ఇందులో ల్యాప్టాప్ టేబుల్ ఇదిగోండి సెవెన్ హండ్రెడ్ రూపీస్, మొత్తం అల్యూమినియం. చిన్నపిల్లలకు ఆడుకునే వస్తువు carrom boards, ludo, snake, four four in one, చిన్న సైజ్, పెద్ద సైజ్, బిగ్ సైజ్. ఇందులో వచ్చి మీకు one fifty, two hundred, three fifty, four hundred, five fifty ఇట్లా బిగ్ సైజ్. మీకు ఇట్లా వాటర్ ప్రూఫ్ క్యారమ్ బోర్డ్స్ కూడా ఉన్నాయి విత్ బ్రాండెడ్ మీకు. ఇదిగోండి ఇది వచ్చి water proof branded with water proof, ఇది విత్ కాయిన్స్ మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో మీకు సైజ్ చిన్న సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు, ఇది బిగ్ సైజ్ ఇదిగోండి ఇది వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇది చూడండి పెద్ద size, jumbo size fourteen hundred with coins. ఇదిగోండి fridge stand, single door, double door మీకు వన్ ఎయిటీ రూపీస్. చూడండి ఫ్లవర్ సార్, మీకు ఇంటికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్కి ఫస్ట్ మస్ట్ అనే ఐటమ్ ఇది విత్ వాషేబుల్ మీకు. ఇందులో మినిమం మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది సార్ మీకు, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు. ఇవ్వండి చిన్న థర్టీ ఫైవ్ రూపీస్. ఇవ్వండి సార్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇవ్వండి సార్, ఇవ్వండి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవ్వండి ఇలా పాట్ టైప్ మీకు వాషేబుల్ ఇది. ఇవ్వండి one fifty rupees. Only flowers అంటే బిగ్ సైజ్ కావాలంటే ఇవ్వండి ఇట్లా ఈ టైప్ కూడా ఉంటాయి మా దగ్గర. Only flowers, flower pot, flower pot కూడా దొరుకుతుంది, ఫ్లవర్స్ కూడా సపరేట్ కూడా దొరుకుతుంది మీకు. ఇందులో కూడా మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. చూసారు కదా సార్ మొత్తం మా మీకు ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు, చిన్నపిల్లలకు సంబంధించిన టాయ్స్ కానీ, గేమ్స్ కానీ, సైకిల్స్ కానీ, గిఫ్ట్ ఐటమ్ కానీ, క్రాకరీ కానీ, మీకు టాయ్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, సింగిల్ బెడ్షీట్స్, టాయ్స్, బెడ్షీట్స్, మీకు టబ్బు, బాల్టీ, బకెట్స్, టెడ్డీస్, ఫ్లవర్ వాజు, ప్రతి ఒక్క వస్తువు మీకు ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు చూసారుగా ఉన్నది. రండి చూడండి. మా యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు చెప్తున్నాను, మా వీడియో చూసి వచ్చిన వాళ్ళకు మీకు ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం.